హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను మీకు ఈ బెల్లం దిమ్మె చూపిస్తున్నాను కదా, రాయిలాగా ఉన్న బెల్లం దిమ్మెతోటి అసలు కొంచెం తురుముకొని దేనికన్నా స్వీట్ రెసిపీస్కి యూజ్ చేయాలి అంటే అసలు నిజంగా చాలా కష్టం అండి. నేను ఆల్రెడీ ఫేస్ చేశాను ఈ టిప్ తెలియక. ఈ టిప్ ఫాలో అయిన తర్వాత నాకు చాలా ఈజీ అనిపించింది. సో చాలా అంటే చాలా రాయిలాగా ఇట్లా దిమ్మెలాగా ఉండే కొన్ని మనకి ఆర్గానిక్ బెల్లం దిమ్మెలు ఉంటాయి కదా, దీన్ని ఈజీగా తురుముకోవాలి అంటే ముందు కొంచెం వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లో సాల్ట్ కానీ లేదా మీరు ఇసుక ఉంటే అదైనా వేసుకోవచ్చు. మనం కేక్కి ఎలా అయితే సాల్ట్ కానీ ఇసుక కానీ వేసి ట్రే పెట్టేసి పైన గిన్నె పెడతామో అలాగే ఇక మనం అలా గిన్నె పెట్టిన తర్వాత ఆ గిన్నెలో ఈ బెల్లం దిమ్మ అనేది పెట్టుకోవాలి. దానిపైన మనం ఒక మూత పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. లోపల ఉన్న దానికి మూత అవసరం లేదు, బయట దానికి మూత పెట్టి మనం స్టవ్ ఆన్ చేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. 10 మినిట్స్ తర్వాత మనం దాన్ని బయటకు తీసిన తర్వాత కొంచెం మనకు వేడిగా అనిపిస్తుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఇలా చాకు తీసుకొని ఒక ప్లేట్లో చాలా ఈజీగా తురుముకోవచ్చు. అంతకుముందు చాకు పెడితే రాయిలాగా ఉండి అసలు బెల్లం అనేది అస్సలు కట్ అవ్వలేదు, కొంచెం కూడా తురుము అనేది రాలేదు. మనకి ఇక హ్యాండ్ పెయిన్ కూడా వస్తుంది అనమాట, చాలా కష్టపడాలి అప్పుడైతే. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం చాకుతోటి ఇట్లా అంటుంటేనే చాలా స్మూత్గా, ఎక్కువగా దాని మీద ప్రెస్ చేయకోకుండా మనకి చాలా స్మూత్గా ఇది తురుము అనేది వచ్చేస్తుందండి. ఇలా చక్కగా సన్నగా తురుముకొని పౌడర్ లాగా మనం చేసుకుంటే కొంచెం బయట అలాగే ఒక 1 అవర్ 2 అవర్స్ ఫ్యాన్ కింద అలా ఉంచుకుంటే మనకి డ్రైగా అయిపోతుంది అనమాట. మరీ మనం ఆర్గానిక్ jaggery powder లాగా కాకపోయినా కొంచెం సాఫ్ట్గా నార్మల్గా ఉంటుంది. సో ఇది మనం కనుక స్టోర్ చేసుకుంటే అప్పటికప్పుడు ఏదైనా మనం స్వీట్ రెసిపీ సున్నుండలు కానీ లేదంటే మనం ఏదైనా సేమియా కానీ పరమాన్నం కానీ పాయసం చేసినప్పుడు చక్కగా వేసుకోవచ్చు. ఎందులో అయినా కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. కొన్ని బెల్లం ఏంటంటే కొన్ని బెల్లం దిమ్మెలు చాకుపెట్టి తీయగానే సాఫ్ట్గా వచ్చేస్తుంది. బట్ ఇదైతే కొన్ని ఇది ఆర్గానిక్ ఈ బెల్లం అయితే అసలు చాలా కష్టం అండి తురమడానికి. ఈ టిప్పు ఫాలో అయిన తర్వాత నాకు ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది అనమాట బెల్లం తురుముకోవడం అనేది. చెప్తే మీరు నమ్మరేమో కానీ ఏడుపు వచ్చేసిందండి. బెల్లం అది చాలా గట్టిగా రాయిలాగా ఉండి స్క్రూ డ్రైవర్ ఒకటి తీసుకొని పచ్చడి దంచే రాయి ఒకటి తీసుకొని దాని మీద యుద్ధం చేశారనమాట. అయినా కూడా అసలు కొంచెం కూడా అది ముక్కలు అవ్వడం కానీ తురవడం కానీ అస్సలు రాలేదు. ఆ హెడేక్ కూడా వచ్చింది అదరగొట్టేసరికి. సున్నుండల కోసం తురుము వేద్దాము, బెల్లం తురుము, పంచదార health కి మంచిది కాదు, బెల్లం తురుముతోటి సున్నుండలు చేద్దామని చెప్పేసి ఈ ఆర్గానిక్ బెల్లం అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పి చాలా ట్రై చేశాను. ఏడుపు అయితే వచ్చిందనమాట నాకైతే. తర్వాత ఈ టిప్పు తెలిసిన తర్వాత అయ్యో ఇంత ఈజీనా, నేను ఆ రోజు అంత కష్టపడ్డా అని చెప్పేసి అనిపించింది. అక్క మళ్ళీ తర్వాత ఈ టిప్పు ఏదో చూసిందంటండి, నాకు చెప్పింది. తర్వాత నేను ట్రై చేశాను, చాలా బాగా కుదిరిందనమాట, మంచిగా వచ్చింది తురుము అనేది.
సో నాలాగా ఇబ్బంది పడే వాళ్ళకి ఈ టిప్ యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఈ టిప్పు తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay friends, bye, take care.